దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన ప్రభు నామములో విశ్వవాణి టీవీ ప్రేక్షకులకు ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వాక్య ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క కొరింథీ సంఘానికి రాస్తూ దేవుని యొక్క దాసుడు తన వాక్యంలో ఏమని సెలవిస్తున్నారంటే, మేము దేవుని జత పని వారమునై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అని వ్రాయబడింది. ఇక్కడ రెండు రకాల గుంపులను మనం చూస్తున్నాం. ఒకరు దేవుని జత పనివారైతే మరొకరు దేవుని యొక్క వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. కనుక ఈ రెండు గుంపులు వారు దేవుని కొరకు చేయవలసిన కార్యాలను మనం గమనించినట్లయితే, దేవుని జత పనివారము అని చెప్పుకోబడిన సేవకులు దేవునితో కలిసి పరిచర్య చేయడానికి మనము ముందుకు కొనసాగాలి. మన ఇష్టానుసారముగా మనం ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా దేవునితో కలిసి పరిచర్య చేయడానికి దేవుని జత పనివారం. కాబట్టి చూడండి, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఒకవైపు ఎద్దును మరొక వైపు గాడిదను కట్టి వ్యవసాయం చేయగలడా? వ్యవసాయం చేయలేడు. రెండు వైపులా కూడా ఎద్దులే కట్టబడాలి. ఆ విధంగా దేవుని జత పరివారము అంటే ఆయనతో కూడా కలిసి పరిచర్య చేయాలి. దేవునితో కలిసి పరిచర్య చేస్తే తప్పకుండా అది విజయవంతమవుతుంది. అనేక నూతన ఆత్మల రక్షణార్థమై ఆ సేవ ఫలిస్తుంది అన్న సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈనాడు అనేక మంది సేవకులు వారి యొక్క స్వప్రయత్నాలను, సొంత బుద్ధిని, సొంత జ్ఞానమును ఉపయోగించి పరిచర్య చేయాలి అనుకుంటూ ఉన్నారు. కారణం, వారి పేరు ప్రఖ్యాతులు పొందాలి అనుకుంటూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ సమస్త ప్రవర్తనంతటిపైన ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు నీ మార్గాలు త్రోవలు సరాలము చేయబడతాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కనుక సొంత ప్రయత్నం, సొంత ఆలోచన, సొంత జ్ఞానాన్ని విడిచిపెట్టి దేవునితో కలిసి పరిచర్య చేయడానికి తీర్మానం చేసుకోవాలి దేవుని యొక్క సేవకులు.
అలాగే విశ్వాసులుగా ఉన్నటువంటి సంఘము దేవుని యొక్క వ్యవసాయమును దేవుని యొక్క గృహమునై ఉన్నారు అని రాయబడింది. దేవుని యొక్క వ్యవసాయము అంటే అనేకమైనటువంటి ముళ్ళ తుప్పలు, మరి రాళ్ళు రప్పలు, మరి చదునుగా లేనటువంటి ప్రదేశాన్ని మొదట వ్యవసాయానికి అనుకూలముగా దానిని సేద్యపరచాలి. వ్యవసాయ భూమికి అనుకూలంగా దాన్ని మార్చాలి, సేద్యం చేయాలి, అందులో నుంచి అవన్నీ కూడా తీసివేయాలి. చదును చేయబడిన తర్వాత అప్పుడు విత్తనం వేయాలి. విత్తనం వేసినప్పుడు అది మొలకెత్తుతుంది. ఆ తర్వాత ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలిస్తుంది. వ్యవసాయమునై ఉన్నారు అంటూ ఉన్నాడు. అలాగే మరి దేవుని గృహమునై ఉన్నారు. దేవుని గృహములో ఎవరుండాలి? దేవుడు ఉండాలి, దేవుని పిల్లలు ఉండాలి. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడాలి, మనము దేవునితో మాట్లాడాలి. అందుకు దేవుడు, దేవుని పిల్లలమైన మనము దేవుని గృహములో ఉండాలి. చాలా దేవుని గృహము అని చెప్పబడేటటువంటి దేవాలయాల్లో లేక మందిరాలలో, ప్రార్థనా స్థలాలలో ఏమి జరుగుతుంది అంటే ఈనాడు అనేక రకాలైన వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితులు తాండవిస్తూ ఉన్నాయి. ఆనాడు యేసు ప్రభు వారు కూడా యెరూషలేము దేవాలయములో దేవునికి మహిమ రావలసిన స్థలములో దేవుని సన్నిధిలో ప్రార్థన ఉండాలి, అక్కడ వాక్యం ఉండాలి, స్తుతి ఉండాలి, ఆరాధన ఉండాలి, కానుకలు ఉండాలి, కృతజ్ఞతలు ఉండాలి, సాక్ష్యములు ఉండాలి. ఇవి ఉండడానికి బదులుగా వ్యాపారం జరుగుతూ ఉంది. అందుకే యేసు ప్రభు వారు ఏం చేశారు అంటే ఆయన కొరడా జులిపించారు. కొరడా జులిపించి, నా తండ్రి ఇల్లును వ్యాపారపు టిల్లుగా మీరు మారుస్తారా అని చెప్పి కొరడా జులిపించాడు. కొరడా జులిపించినప్పుడు అక్కడున్నటువంటి రూకలని ఇసిరిపడవేశారు, బల్లలు పడద్రోశాడు, అక్కడున్న పావురములను వాటిని బయటికి తోలివేశాడు. నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా మారుస్తారా? ఇది అనేకులకు ప్రార్థనా స్థలం అని చెప్పి ప్రభువారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి. దేవుని ఇల్లు అని చెప్పబడే సంఘం, సంఘములో ఏముంది? చాలా సంఘాలు ఆదివారము తెరిస్తే మరలా ఆదివారం మాత్రమే తెరుస్తూ ఉన్నారు. దేవుని గృహము అని చెప్పి, దేవుని ఆలయము అని చెప్పి ప్రతిరోజు కూడా మరి సంఘములో ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ప్రభువు మహిమార్థమై జరగాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండులో మనం చూస్తే అక్కడ ఐదు మంటపాలు కలిగినటువంటి ఒక బెతెస్తా కోనేరుంది. అయితే అక్కడ దేవదూత నీరు కదిలిస్తూ ఉంది. ఎప్పుడైనా చూడండి, ప్రశాంతంగా ఉన్నటువంటి నీటిలో ఒక చిన్న రాయి వేస్తే అది విశాలంగా ఇలా మరి అలలలాగా విస్తరిస్తూ ఉంది. అంటే సంఘములో వాక్యము అనేటటువంటి విత్తబడేటటువంటి కార్యక్రమాలు సంఘములో జరగాలి. అక్కడ యవనస్తుల కూడికలు జరగాలి, స్త్రీల కూడికలు జరగాలి, అలాగే చిన్నపిల్లల కార్యక్రమాలు జరగాలి, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు జరగాలి. మరి ఇలాంటి కార్యక్రమాలు సంఘములో జరుగుతూ ఉండాలి. సోమవారం మొదలుకొని శనివారం వరకు రోజు ఏదో ఒక కార్యక్రమం సంఘములో జరగాలి. దేవుని యొక్క సన్నిధిలో వ్యాపారానికి నిలయము కాదు, కానీ దేవుని మహిమకు నిలయం, దేవుణ్ణి ఘనపరచడానికి నిలయం, దేవుణ్ణి స్తుతించడానికి నిలయం, అనేకులు వచ్చి రక్షణ పొందటానికి నిలయంగా ఉండాలి. నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా మారుస్తారని ప్రభు వారిని కోపగించినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని యొక్క వాక్యంలో ఏమి రాయబడిందంటే, ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేడులో యాకోబు ఒక రాత్రి రాయిని తలగడగా చేసుకొని అరణ్యములో పడుకున్నాడు. కలగని ఆ కలలో దేవదూతలు నిచ్చెన ఎక్కుతూ ఉన్నారు, దిగుతూ ఉన్నారు, ఆకాశం నుంచి భూమికి, భూమి నుంచి ఆకాశానికి. ఈ దర్శనాన్ని చూశాడు. తర్వాత ఆయన అంటున్నాడు, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. కనుక దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క దైవ సంబంధమైన దర్శనాలు చూడగలగాలి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలకు నిలయంగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వాక్యం అనే ఉదక స్నానము. ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు తన శరీరాన్ని శుభ్రపరచుకోవడానికి స్నానం చేస్తాడు. అలాగే ఆత్మను శుభ్రపరచుకోవడానికి దేవుని యొక్క వాక్యం అనే ఉదక స్నానం ఉండాలి. ప్రతిరోజు కూడా దైవ సంబంధమైన వాక్యాన్ని చదవాలి, పఠించాలి, అభ్యాసము చేయాలి, ధ్యానించాలి. ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. రెండవదిగా దేవుని యొక్క మందిరములో ఏముండాలి అంటే పరిశుద్ధాత్మ. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను అని రాయబడింది. పరిశుద్ధాత్మ రావాలి అంటే మొదట బలమైన గాలి చేత శుద్ధీకరించబడినట్లుగా ఆ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అగ్ని జ్వాలల చేత శుద్ధీకరించబడుతుంది. కనుక పరిశుద్ధాత్మ శక్తి రావాలి అంటే మొదట గాలి రావాలి. గాలి శుద్ధీకరిస్తుంది, తర్వాత అగ్ని చేత శుద్ధీకరించబడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి పాపము నుంచి పరిశుద్ధపరచబడాలి. అప్పుడే పరిశుద్ధాత్మను పొందుకునేటటువంటి గొప్ప అవకాశము, భాగ్యము లభిస్తుంది. పాపుల మనవి దేవుడు ఆలకించడు అని రాయబడింది. పాపము నుంచి విడుదల పొందాలి. పరిశుద్ధత మన జీవితాల్లో జరగాలి.
అప్పుడు పరిశుద్ధాత్మ మన మీదికి దేవుడు పంపిస్తాడు, ఆదరణకర్తగా పంపిస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎటువంటి విధానములో మనం కొనసాగుతూ ఉన్నాం? గాలి చేత శుభ్రపరచబడుతున్నామా? అలాగే అగ్ని చేత పరిశుద్ధపరచబడుతున్నామా? మనం ఆలోచన చేయాలి. యెషయా భక్తుడు అంటాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నప్పుడు దేవదూత నిప్పు తీసుకొని తన పెదవులను తగిలించినట్లుగా చూస్తాం. శుద్ధీకరించబడ్డాడు. ఎన్నిసార్లు నీ నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడావు? ఎన్నిసార్లు నీ చేతులతో అపవిత్రమైన కార్యాలు చేశావు? ఎన్నిసార్లు నీ యొక్క తలతో చెడు తలంపులు ఆలోచన చేశావు? ఎన్నిసార్లు నీ కాళ్ళను అపవిత్రమైన స్థలాలకు వెళ్ళేటట్లుగా చేశావు? ఒక్కసారి ఆలోచించాలి. శుద్ధీకరణ చేయబడితేనే పరిశుద్ధాత్మ సంఘములో ఉంటుంది. సంఘములో అపవిత్రమైన కార్యాలకు చోటివ్వకుండా, అపవిత్రమైన మాటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా, మరి రకరకాలైనటువంటి దురాలోచనలకు ఇలాంటివి సంఘంలో లేకుండా పవిత్రీకరించినప్పుడు, శుద్ధీకరించబడినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకునే అవకాశం ఉంది. మూడవదిగా ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి. ఎందుకంటే అనేక రకాలైనటువంటి ప్రజలు రకరకాలైన బాధలతో, రకరకాలైన కష్టాలతో, రకరకాలైన శ్రమలతో, రకరకాలైన వ్యాధులతో, చెప్పుకోలేని సమస్యలతో దేవుని మందిరంలోనికి వస్తారు. కాబట్టి అక్కడ వారికి ఆనందం దొరకాలి. ఆనందం ఎలా దొరుకుతుందంటే దేవుని యొక్క వాక్యం ద్వారా, దేవుడు చేసే కార్యాల ద్వారా. అందుకే ప్రభు ఏమంటాడంటే గలతీ ఆరు పదిలో అంటాడు, విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆనందపురములో ఆనంద గృహము అని రాయబడింది. యెషయా గ్రంథం యాభై ఆరు ఏడులో అంటాడు, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి. చాలా సార్లు మన యొక్క మందిరాలలో, గృహాలలో కొందరు మూతి ముడుచుకొని, కొందరు మౌనంగా రకరకాలుగా ఉంటారు. కారణం ఏంటంటే, ఇదిగో నాకు ప్రార్థన ఇయ్యలేదు, వారికి ప్రార్థన ఇచ్చాడు, నన్ను ప్రేమించలేదు, వారిని ప్రేమించాడు, ఇదిగో నాకు పని అప్పగించలేదు, అతనికి అప్పగించాడు. ఇలా రకరకాలైన స్వార్థపూరితమైన మనస్సులు పెట్టుకొని ఆనందము లేకుండా ఉంటారు. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడంటే, ప్రతి ఒక్కరికి నా మందిరములో ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడిచ్చే ఆనందము పొందుకోకుండా అడ్డుబండలు తయారు చేస్తున్నాం, ఆటంకాలు తయారు చేస్తున్నాం. దానికి కారణం మనమే. మీ వలననే నా నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నదని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకా ఏముండాలి సంఘములు అంటే విశ్వాసము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం, నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం.
విశ్వాసం. విశ్వాసానికి నిలయం అది. విశ్వాసము కలిగి ఉండడానికి బదులుగా అవిశ్వాసము కలిగి ఉంటే ప్రయోజనము లేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైనుట అసాధ్యం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అంటూ ఉన్నాడు. సంఘములో ఏముండాలంటే దేవుని యొక్క వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి, అలాగే ఆనందం ఉండాలి, అలాగే విశ్వాసం ఉండాలి. చివరిగా సంఘములో ఏముండాలి అంటే అక్కడ గొప్ప విందు ఉండాలి అని దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది. అక్కడ గొప్ప విందు దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రభు యొక్క సంస్కారం, ప్రభు శరీరము, ప్రభువు రక్తం. చూడండి, మరి కొన్ని సంఘాల్లో నెలకు ఒక్కసారి ఇవ్వబడుతుంది, కొన్ని సంఘాల్లో ప్రతి ఆదివారం కూడా ప్రభు బల్లలో చేయి వేస్తారు. అందుకే ప్రభు అన్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు అని చెప్పారు. కాబట్టి ఏ సంఘములో ప్రభురాత్రి భోజనం ఉంటుందో అక్కడ అది ఒక గొప్ప విందు గృహముతో సమానముగా దేవుని యొక్క గృహం ఉండాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మరి ఎటువంటి మనస్సుతో చేయివేయాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితంతో చేయివేయాలి. అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ కూడా చేయి వేస్తే శాపగ్రస్తులం. కనుక నా తండ్రి ఇల్లు అనేకులకు ప్రార్థనా ఇల్లు. కాబట్టి దేవుని మందిరములో వాక్యము ఉండాలి, దేవుని మందిరములో పరిశుద్ధాత్మ ఉండాలి, దేవుని మందిరములో ఆనందం ఉండాలి, దేవుని మందిరములో విశ్వాసం ఉండాలి, దేవుని మందిరములో గొప్ప విందు ఉండాలి. ఈ యొక్క కార్యక్రమాలు సంఘములో ఉన్నప్పుడు అది దేవుని గృహమును దేవుని వ్యవసాయమునై ఉన్నది అని చెప్పడానికి రుజువుగా ఉంటుంది. కాబట్టి ఇంకా చాలా స్థలాలలో దేవుని గృహము చేయబడకుండా కట్టబడకుండా ఉన్నటువంటి ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి అవిశ్వాసములో ఉన్న ప్రజలను దేవుని వాక్యము చెప్పి విశ్వాసములోనికి నడిపించి దేవుని గృహములో ఉండే గొప్ప భాగ్యాన్ని కల్పించుదాం. అట్టి అవకాశమును మనమందరము కలిగి ఉన్నాం. ఇంకా నశించిపోతున్న వారందరికీ కూడా సువార్త చెప్పించగలిగే గొప్ప భాగ్యాన్ని దేవుడు మన జీవితాలకు ఇచ్చాడు. మనం దేవుని యొక్క పనిలో ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, నా తండ్రి ఇల్లు అని మీరు చెప్పారు. అలాగే మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారని చెప్పారు. మేము దేవుని జత పనివారమని చెప్పారు. నాయన, రెండు గుంపులు కూడా వారికి అప్పగించిన బాధ్యతలను నిర్వర్తిస్తూ మీ నామ మహిమార్థమై జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే భాగ్యాన్ని దయచేయమని ఆ దేవుని గృహము అని చెప్పబడే సంఘములో మమ్మల్ని చేర్చినందుకై స్తోత్రాలు. ఇంకా చేరని వారు ఎంతోమంది ఉన్నారు. సంఘములో చేర్చబడినట్లుగా మీరే ద్వారాలు తెరువమని, సువార్త నాయన విరివిగా నాయన అందించబడినట్లుగా మీరే సహాయము చేయమని, అనేకులను ప్రేరేపించమని, అనేకులను పురికొల్పుమని, ఈ శ్రేష్టమైన పనిలో వారు కూడా పాలిభాగస్తులు ఉన్నట్లు సహాయము చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సహాయము మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.